వేసుకొని పోయారంట, పరారులో ఉన్నారు.
పరారులో ఉన్నారు. అతను లొంగిపోయిండు.
మాకు లొంగిపోవాలి వాళ్ళు, ఇదంతా ఎందుకు చేసిండు, మాకు న్యాయం కావాలి.
చింటూ
చింటూ లొంగిపోవాలి, చింటూ ఫ్యామిలీ లొంగిపోవాలి, మాకు న్యాయం కావాలి. ఇలాంటి ఆడపిల్లలకు దేశంలో చాలా మంది ఆడపిల్లలు ఉన్నారు. ఏ ఆడపిల్లకి ఇలాంటి అన్యాయం జరగకూడదు. ఎన్నో చూస్తున్నాం న్యూస్లలో. ఏం చేస్తున్నారు మీడియా వాళ్ళు? ఏం చేస్తున్నారు రాజకీయం? మా దాకా వచ్చింది. ఇప్పుడు పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు? నిన్న మా ఇంటికాడ నా బిడ్డ చచ్చిపోతే ఏ పోలీసు వాళ్ళు రాలేదు. ఇప్పుడు ఈడ ఇరవై ముప్పై మంది ఉన్నారు. ఎందుకున్నారు వాళ్ళ ఇంటికాడ? నా ఇంటికాడ అన్యాయం చేస్తే నా ఇంటికాడ ఉండాలి. ఈడెందుకున్నారు పోలీసు వాళ్ళు? అది చెప్పాలా మాకు? పోలీసు వాళ్ళు ఎవరికి చేస్తున్నారు న్యాయము? చచ్చిపోయిన కుటుంబానికి చేస్తున్నా, బతుకున్న కుటుంబానికి చేస్తున్నా? అది తెలవాలి. పోలీసు వాళ్ళు ఎవరికి ఊడిగం చేస్తున్నారు? అన్యాయం జరిగిన ఫ్యామిలీలకు చేయాలి, అన్యాయం జరిగిన ఆడపిల్లలకు చేయాలి. చెప్పండి మీరు, మీరు మీడియా వాళ్ళు చెప్తున్నారు కదా, చెప్పండి.
సరే అమ్మా, వాస్తవం ఓ ఒకటి చూడమ్మా, మీరేం చెప్తారో మీడియా వాళ్ళు అదే చెప్తారు. కానీ అందుకే నేను మీ వివరాలు అడుగుతున్నాను, మీ అందుకే మేము వివరాలు అడుగుతున్నాను.
అసలు నిన్న మేము నిన్న మా మా పాప గురించి మేము ఏ విషయాలు చెప్పలేదు. నిన్న మీరు ఎలా రాశారు?
మేము మేము రాసిరు అక్కడ పోయిన వాళ్ళు చేసారు.
ట్రోలింగ్ ఎలా చేశారు?
కానీ తప్పు తప్పు రాసిరు కదా, తప్పు రాసి మొత్తం.
ఎంతమంది వింటున్నారు? అసలు ఏం రాసిరు? అదే తప్పు తప్పు రాసిరు. ఆమె పెళ్లికి ఒప్పుకోలే అంటే పదహారేళ్ళ ఇంట్లోకి వెళ్ళి తీసుకొని పోయేదయ్యా. నా బిడ్డ ఏం తప్పు చేయలేదయ్యా. ఐదు గంటలకే ఇంట్లోకి వచ్చి ఉండయ్యా నా బిడ్డే. ఎనిమిది గంటలకు కాలేజీ పోయేదయ్యా. కాలేజీ పోకుండా అని కాస్త కాలేజీలోకి వెళ్ళి సార్ ఫోన్ చేసేది, ఎందుకు రాలేదంటే ఏదో ఒకటి చెప్పేది మేము. అమ్మా ఇంత పని చేస్తుంది అనుకోలే మేము. అమ్మా అమ్మా అమ్మా.
అమ్మ అమ్మ ఒక్క ఒక ఒక ప్రశ్న ఒక ఒక ప్రశ్న మీకు.
చింటూ అనే వ్యక్తి ట్రాప్ చేసి
ఇప్పుడు అక్కడక్కడ ఏమంటారు, నాలుగేళ్ళ నుంచి ఐదేళ్ళ నుంచి లవ్ చేసుకుంటారు అంటారు.
అయ్యా ఆమె నాలుగేళ్ళ కింద అంటే ఆమె ఎన్ని ఏళ్ళు ఉంది? ఇప్పుడు పదహారు ఏళ్ళు ఉంది. నాలుగేళ్ల కింద పదకొండేళ్ళు ఉంటుంది. పదకొండేళ్ల పిల్లకి ఏం లవ్ చేస్తారు చెప్పుర్రి మీరు.
పదకొండేళ్ళు మన అమ్మాయికి ఎట్లా లవ్ చేస్తుంది?
మీ ఇంట్లో మీకు ఆడపిల్లలు లేరా?
ఆరో క్లాస్ అప్పుడు
మీడియాలు ఎట్లా రాస్తారు? రాసేటోళ్ళకన్నా బుద్ధి ఉండాలి కదా.
ఆ అమ్మాయి మొన్న సిక్స్టీన్ ఇయర్స్ పడ్డది, ఎట్లా లవ్ చేస్తుంది ఐదేళ్ల కింద అంటే?
పదకొ పదహారు సంవత్సరాలు ఇప్పుడు అమ్మా, ఇప్పుడు పదిహేడు సంవత్సరాలు పడతాయి. పదిహేడు సంవత్సరాలు అంటే ఐదేళ్ల కింద ఎన్ని ఏళ్ళు ఉంటుంది నా బిడ్డ చెప్పుర్రి. నా బిడ్డ అప్పుడు మెచ్యూరిటీ కూడా కాలేదు.
ఒక్క నిమిషం, ఈ ఈ ఒక్క నిమిషం అమ్మ అమ్మ ఒక్క నిమిషం.
నా బిడ్డ పదమూడు సంవత్సరాలకు మెచ్యూరిటీ అయింది.
ఈ శ్రీరామ్ అనేటాన్ని మీ ఇంట్లోకి ఎప్పుడైనా వచ్చాడా?
మా ఇంట్లోకి ఎప్పుడు రాకపోయేది. పక్కనే సైకిల్ షాప్ ఉండేది. సైకిల్ షాప్ వాడు మాకు ఇంట్లో మా ఇంట్లోకి మేము ఎందుకు రానిస్తాము? మేము రానిపోయేది మా ఇంట్లోకి ఎవరు రాని మాకు వల్లేదయ్యా.
అంటే మీ దృష్టిలో ఎప్పుడైనా పడ్డదా అంటున్నా.
మేము పడితే మేము దాచి పెట్టుకుందాం. బిడ్డ నా కడుపులో పెట్టుకుందాము. మాకు ఇంతవరకు తెలియదు. మాకు తెలిస్తే మేము దాచి పెట్టుకుందాము.
ఇప్పుడు అతను శ్రీరామ్ అనేటోడు పోయిండు, అతను ఉంటే మనం వివరాలు అడుగుతుంటే ఇప్పుడు మీరు మీకు ఏం న్యాయం కావాలని అనుకుంటున్నారు మీరు?
నా బిడ్డ
చింటూ అనేది ఉరి శిక్ష పడాలి.
నా బిడ్డకు అన్యాయం జరిగింది. నా బిడ్డ చచ్చిపోయింది. నా బిడ్డ ఎట్లా చచ్చిపోయింది అవన్నీ మాకు తెలియాలి.
ఇలాంటి బిడ్డకి ఇంకో
నా బిడ్డను ఎంత టార్చర్ పెట్టిరు అవన్నీ తెలియాలి. చిట్టు అనేటోనికి ఆయనకు ఉరి శిక్ష పడాలి.
అలియాస్ మహేష్,
ఆని మాత్రం జైల్లోకి వెళ్ళి బయటికి తీసుకురావద్దు. ఆని మాత్రం బతకలేదు. బతకనిచ్చిన ఊర్లోకి వచ్చినాక మేమే చంపేస్తాము.
ఇలాంటి ఆడబిడ్డలకు కూడా ఎంతో అన్యాయం జరుగుతుంది.
వానికి ఉరి శిక్ష పడాలి,
ఇంకా.
ఇలాంటి
లేకపోతే మాకన్నా అప్పగించాలి, మాకన్నా అప్పగించాలి, ఉరి శిక్ష పడాలి,
ఇలాంటి అన్యాయం ఇంకా మరీ జరగద్దు వేరే అమ్మాయికి ఇంకొకరికైనా.
మీరు మీరు పోలీస్ పోలీస్ స్టేషన్కి వెళ్ళారా?
ఒకటే మాట అంతే.
మీరు కంప్లైంట్ చేయడం జరిగిందా?
ఇలాంటి పిల్ల ఆడపిల్లలు దేశం మీద ఎంతో మంది రోజుకో న్యూస్ వెళ్ళారు.
మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళిరా తల్లి? మీరు వెళ్ళిరా?
మా బావగారు అందరు వెళ్ళారు, మేము వెళ్ళలేదు. ఇలాంటి ఏమన్నారు మాకేం తెలియదు.
ఏమన్నారు పోలీస్ వారు? ఏమన్నారు?
న్యాయం చేద్దామని.